అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఒక కొత్త విధానం రాబోతోంది. ఇప్పుడు వరకు బహుశా ఏ రాష్ట్రంలో కూడా లేదు, మన రాష్ట్రంలోనే దీన్ని తీసుకొస్తున్నారు. ఇది కాస్త రిస్క్ ప్రభుత్వానికి, ప్రజలకి కూడా కాస్త ఆర్థిక భారం. అయితే ఇది ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది, అది పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుందా, నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుందా, ప్రజలు ఏమైనా దానివలన బాధింపబడతారా, పీడించబడతారా, అనవసరమైన ఖర్చులు ఏమైనా ప్రభుత్వం మీద రివర్స్ అవుద్దా అనేది తెలియాలంటే పైలట్ ప్రాజెక్ట్గా వాళ్ళు స్టార్ట్ చేసే రిజల్ట్స్ రావాలి. సో అదే విషయం ఏంటంటే, ఇది చదివారు కదా, రోడ్లపై టోల్ కండిషన్స్ అప్లై, రాష్ట్రంలో ఇక కొత్త విధానం. ఇదేంటంటే ఇప్పుడు వరకు మనకి నేషనల్ హైవేల మీద మాత్రమే మనం టోల్ ఫీజు చెల్లిస్తున్నాం. ఇప్పుడు వరకు మనం ఓన్లీ నేషనల్ హైవేల మీద ఎక్కడికైనా వెళ్తే టోల్ గేట్లు అడ్డుకుంటాయి, కారు కానీ బస్సు కానీ లారీ కానీ ఏదైనా టోల్ ఫీజులు వస్తాయి. ద్విచక్ర వాహనానికి టోల్ లేదు. ఏది స్కూటీ మీద వెళ్తూ బైక్ అక్కడ స్టాండ్ వేసి ఇది టోల్ గేట్ దగ్గర టోల్ గేట్ కట్టాల్సి వస్తుంది అనేది ఏదో అప్పట్లో చెప్పారులే కదా, నాకు గుర్తులేదులే కానీ నాకు గుర్తులేదు. అప్పట్లో అసెంబ్లీలో మాజీ సీఎం గారు ఒక కథ చెప్పారు, సరే అది ఇప్పుడు అప్రస్తుతంలే. సో రాష్ట్ర రహదారుల మీద అంటే జాతీయ రహదారుల మీద ఇప్పటి వరకు టోల్ గేట్లు ఉండే, దాన్ని ఇప్పుడు రాష్ట్ర రహదారులకు కూడా తీసుకురాబోతున్నారు. దానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అక్కడ అస్సలు బోలా. ఏదో ప్రస్తుతానికి ఎనిమిది వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి రోడ్ల మీద గుంతలు పూడుస్తున్నారు, ప్రస్తుతానికి జరుగుతోంది. ఈ నవంబర్ నెల రెండో తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యక్రమం మొదలైంది. రాష్ట్రంలో ఎక్కడికక్కడ రోడ్లు గుంతలు పూడుస్తున్నారు. ఇదంతా కూడా తాత్కాలిక ఉపశమనం మాత్రమే. రోడ్ల మీద గుంతలు పూడ్చడం అనేది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడితే ఈ రోడ్ల మీద పూడ్చిన గుంతలు మళ్ళీ కొత్త గుంతలు వస్తాయి. రోడ్ల నిర్వహణ అనేది నిత్యం కొనసాగాల్సిన ప్రక్రియ. ఏదో ఇప్పుడు గుంత పూర్తి చేసాం కదా ఐదేళ్ళు బాగుంటాయి, పదేళ్ళు బాగుంటాయి, శాశ్వతంగా బాగుంటుంది అని చెప్పడానికి లేదు. అది నిరంతర ప్రక్రియ. వర్షం కురిస్తే ఆ వర్షం దాటికి, ఆ నీటి దాటికి, ఆ వెహికల్స్, బరువైన వెహికల్స్ వెళ్ళే దాటికి ఖచ్చితంగా రోడ్ల మీద గోతులు పడతాయి, గుంతలు పడతాయి, సర్వసాధారణం. వీటికి ప్రభుత్వాలు నిర్వహించాలంటే ఆర్థిక భారం. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో అప్పులు తీసుకొచ్చి జీతాలు ఇవ్వాలంటే అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి. సో ఇంత దారుణమైన ఆర్థిక పరిస్థితుల్లో రోడ్లకు వేల కోట్లు కేటాయించి అభివృద్ధి చేయలేరు, రోడ్లు వేయించలేరు. కాబట్టి రోడ్లు బాగోనంతకాలం కూడా ప్రజలు ప్రశాంతంగా ఉండలేరు. మనం ఎన్నోసార్లు మనం ఎన్నికలకు ముందు నేను వీడియో కూడా చేశాను, శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వెళ్ళే రోడ్డు గుంతల రోడ్డు. ఆ రోడ్లో రోజు ట్రావెల్ చేయాల్సిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆ గుంతలకు వలన వాళ్ళు ఒక సంవత్సరం చేసేసరికి శాశ్వతంగా నడుము నొప్పి వచ్చేస్తుంది వాళ్ళకి.
శాశ్వత నడుము నొప్పి వస్తుంది రోజు, తప్పదు. ఇప్పుడు ఆమదాల వలసలో ఉన్న వాళ్ళు శ్రీకాకుళంలో పనిచేయొచ్చు, అక్కడికి రావాల్సి వచ్చినప్పుడు గుంత కదా. అలాగే ఏలూరు చింతలపూడి రోడ్డు కూడా అంతే. ఏలూరు నుంచి చింతలపూడి వెళ్తే ఆ మధ్యలో కండ్రిగూడెం దాటిన తర్వాత చొదిమెల్ల ఇదంతా దాటిన తర్వాత చాలా దారుణంగా ఉంటుంది రోడ్డు, చాలా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, అది కూడా అంతే. అలాగే అంటే నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, పరుచూరు నుంచి బాపట్ల లేదా గుంటూరు నుంచి బాపట్ల వెళ్ళే రోడ్డు, లేదా గుంటూరు నుంచి పరుచూరు చీరాల వెళ్ళే రోడ్డు, ఈ రోడ్లన్నీ కూడా గుంతలమయం ఉంటాయి, చిన్న చిన్న రోడ్లుగా ఉంటాయి, నిర్వహణ కూడా బాగోదు, నిర్వహణ ప్రభుత్వం పట్టించుకోదు, డబ్బులు ఇవ్వరు ప్రత్యేకంగా. సో ఇప్పుడు ఇటువంటి రోడ్లు నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా రాష్ట్ర రహదారుల కిందకు వస్తాయి, నేషనల్ హైవేస్ కాదు. ఈ రోడ్లు అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం ఒక కొత్త విధానం ఏం తీసుకొచ్చిందంటే, ఒక ప్రైవేట్ వ్యాపారి ఎవరో దాని రోడ్డు వేస్తారనమాట. ఆ రోడ్డు వేయడానికి అతనే రోడ్డు వేస్తాడు, దాని మెయింటెనెన్స్ అతనే చూసుకుంటాడు. సో దానికి అతను అక్కడ డబ్బులు ఎలా వస్తాయంటే దాని మీద టోల్ గేట్ పెడతాడు. దానికి టోల్ గేట్ పెట్టి బళ్ళు కాకుండా కార్లు, బస్సులు, లారీలు, ఏదైనా పెద్ద పెద్ద వెహికల్స్ ఏమి వెళ్ళినా సరే టోల్ ఫీజు వసూలు చేస్తాడు. అలా వసూలైన టోల్ ఫీజుతో తనకు కొంత ఆదాయం వస్తుంది, ప్లస్ రోడ్ల నిర్వహణ కూడా తను చూసుకోవాలి. ఇది rule. Actually national highways rule కూడా ఇదే. నేషనల్ హైవేస్ కూడా టోల్ గేట్ వాళ్ళు రోడ్ల నిర్వహణ చూసుకోవాలి, అంబులెన్స్లు నిర్వహించాలి, టాయిలెట్స్ ఫెసిలిటీ ఉండాలి, రెస్ట్ రూమ్స్ ఉండాలి. ఇవన్నీ కూడా ఆ టోల్ గేట్ కట్టే వాళ్ళు, టోల్ గేట్ ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకుంటారో వాళ్ళే చూసుకోవాలి. చూడండి, మనం హైదరాబాద్ వెళ్తున్నప్పుడు అక్కడ ఎక్కడ న నకిరేకల్ ఏదో దాటిన తర్వాత జిఎంఆర్ టో ఒక్కో టోల్ గేట్కి ఒక్కో పేరు వస్తుంది, జిఎంఆర్ అని, లేదా ఇక్కడ పర్చూరు బొల్లాపల్లి దగ్గర ఏమో సింహపురి అని, అక్కడ టంగుటూరు దగ్గర ఒక పేరు. అలా ఎవరికైతే వస్తాయో అంటే వాళ్ళకి ప్రభుత్వం నేషనల్ ఏంటది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ వస్తుంది. వాళ్ళు దాన్ని నిర్వహించి రోడ్లకు కూడా గోతులు పడకుండా చూసుకోవాలి, అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి. సేమ్ అవే రూల్స్ ఇప్పుడు రాష్ట్ర రహదారుల మీద కూడా వస్తున్నాయి. వీళ్ళు కొత్తగా టోల్ గేట్లు పెడతారు, టోల్ ఫీజు వసూలు చేస్తారు, రోడ్లు మెయింటైన్ చేస్తారు, గుంతలు పడకుండా చూసుకోవాలి. ఒకవేళ గుంతలు పడితే వాళ్ళని గట్టిగా అడగొచ్చు, రైట్ ఉంటుంది, అడిగే రైట్ ఉంటుంది. సో దీనిలో ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఇది కొత్త విధానం కాబట్టి ఆర్థికంగా భారం కాకూడదు కాబట్టి, ఏమంటే హైవే ఎక్కితేనే టోల్ టోల్ ఫీజు కడితేనే బాధపడిపోతాం, ఏంటి రోజు ఈ టోల్ ఫీజులు ఎక్కువైపోతున్నాయి. అటువంటిది రాష్ట్ర రహదారుల్లో టోల్ ఫీజులు అంటే కష్టమే కదా, బాధగానే ఉంటుందిగా. సో అందుకే ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఉభయ గోదావరి జిల్లాల్లో తీసుకొస్తుంది. ఈ ఉమ్మడి గోదావరి జిల్లాలో ఉన్నాయి కదా, వీటిల్లో ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొస్తున్నారు. కొన్ని రోడ్లు ఐడెంటిఫై చేశారు, ఏడు రోడ్లు ఐడెంటిఫై చేశారు. ఆ ఏడు రోడ్లని కూడా డెవలప్ చేసి టోల్ గేట్లు పెడతారు. సో అక్కడ పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకొని వాటి మెయింటెనెన్స్ ఎలా ఉంది అనే రిపోర్ట్ తీసుకొని దా అది సానుకూలంగా ఉంది పర్వాలేదు అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రోడ్లు, రాష్ట్ర వ్యాప్తంగా మరొక ముప్పై ఐదు రోడ్లు ఇదే విధానం తీసుకొస్తారు. ఒకవేళ ఇక్కడ ఫెయిల్ అయితే ఇంక దీన్ని వదిలేస్తారనమాట. సో ఇది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, టోల్ గేట్లు పెడుతున్నారు రాష్ట్ర రహదారుల మీద అనేది నేను ఇంతకుముందు ఆగస్టు నెలలో ఒక వీడియో చేశాను. సో ఇప్పుడు దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. నిన్న అసెంబ్లీలో సీఎం గారే చెప్పారు ఈ ఆలోచన.